కొన్ని చేశాను. బట్ ఒకానొక సందర్భం వచ్చింది నాకు. అందరికీ అందరు ఉన్నారు, కానీ నోరు లేని మూగ జీవాలకి ఎవరున్నారు? మీకు దాహం వేసింది, ఆకలి వేసింది, అడగగలుగుతారు. కానీ వాటికి నోరు లేదు, అడగలేవు. కానీ వాటిని చూసుకునేది ఎవరు అని ఒక సందర్భం నాకు భగవంతుడు ప్రత్యక్షంగా ఎదుర్కొనేటట్లు చేశారు. ప్రతి జీవితంలో, ప్రతి మనిషి జీవితంలో ఒక మార్పు రావాలంటే ఒక మలుపు వస్తుంది. You have to do something for the universe. నీ పుట్టుక నీ పుట్టుకకి ఒక కారణం ఉంది. It's not like పెళ్ళి, పిల్లలు, ప్యాటర్న్ అట్లా వెళ్ళిపోతారు అందరూ, అట్లానే బ్రతుకుతారు. కానీ విశ్వం కోసం బ్రతికే వాళ్ళు, ప్రకృతి కోసం బ్రతికే వాళ్ళు కొంతమందే ఉంటారు. భగవంతుడు కొంతమందినే చూస్ చేసుకుంటారు. అందులో భగవంతుడు నన్ను ఒక మధ్య మధ్యవర్తిగా చూస్ చేసుకున్నందుకు నిజంగా రుణపడి ఉంటాను ఎప్పటికీ. అయితే ఈ దారిలో నేను మ్, చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఎక్కడైనా ఇంట్లో ఏమన్నా ముద్ద, అన్నం ముద్ద మిగిలితే పొద్దున్న సరికి ఏమన్నా డాగ్స్ కానీ ఏమన్నా కనపడితే ఒకటే హింట్ ఇచ్చేవారు చిన్నప్పుడు, అమ్మ తనకి ఆకలి వేస్తుందేమో, ఇంట్లో ఏమన్నా ఉంటే పట్రా. అలా వెళ్ళి ఇంట్లో ఏమన్నా మిగిలి ఉన్నది కానీ, చపాతీలు మిగిలిపోతే అవి కానీ, ఏదో ఒక విధంగా దానికి ఒక సేవ చేసే మార్గాన్ని ఆయన నాకు నిర్దేశించారు. ఆ మా- ఆ చిన్న చిన్న మెట్లు ఇంతవరకు తీసుకొస్తుందని నేను ఇప్పటికి కూడా అనుకోలేకపోయాను. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక వ్యవస్థకి ఒక వేల కొన్ని వేల యానిమల్స్కి కడుపు నింపగలిగే స్తోమతనిచ్చినందుకు, సపోర్ట్ ఇచ్చినందుకు, కొన్ని వేల జ- వేల జంతువుల్ని ఆదుకోగలిగే క్యాపబిలిటీ దేవుడు నాకు ఇచ్చినందుకు, నాకే కాదు, నా ఒక్కరి వల్ల నా ఒక్కరి వల్ల అయిన విషయం కాదు అది. నాకు సపోర్టింగ్ ఇంకా చాలా మంది ఉన్నారు, AASRA టీం ఉంది. సో వీళ్ళందరి వల్ల ఒక వ్యవస్థని నెలకొల్పి వాటికి సహాయం చేయగలిగే గుణాన్ని నాకు ఇచ్చినందుకు, సెల్ఫ్లెస్గా నేను చేస్తున్న, బహుశా సెల్ఫ్లెస్గా చేస్తున్నానేమో, అందుకనే ఐదు సంవత్సరాలు అయింది సంస్థ స్టార్ట్ చేసి. ఇప్పుడు హ్యాపీగా వంద వంద పైన డాగ్స్ షెల్టర్లో ఉన్నాయి. కాళ్ళు లేనివి, కళ్ళు లేనివి, స్కిన్ క్యాన్సర్, స్కిన్వి, స్కిన్ ఎలర్జీవి, క్యాన్సర్వి, ఇంకా రకరకాల జబ్బులతో ఉన్నవి. అది చేస్తున్న పని అయితే చేసేస్తున్నాం, కానీ దాన్ని ఒక సిస్టమాటిక్ వేలో చేయలేదు. ఆ విషయంలో నేను సార్ దగ్గర నుంచి చాలా ఇన్స్పిరేషన్తో డెఫినెట్లీ సార్ అంత కాకపోయినా నేను ఆస్రాని మా టీంతో పాటు అలాంగ్ విత్ the team ఒక సక్సెస్ఫుల్ అంటే యానిమల్స్ కూడా ఇంకా పర్వాలేదు అన్న స్థాయికి, వాటికి హాస్పిటల్స్ ఉన్నాయి, వాటికి ఒక రిహాబిలేషన్ సెంటర్, సూపర్ మంచి ఎక్విప్డ్ రిహాబిలేషన్ సెంటర్ కూడా తీసుకురాగలుగుతాము అన్న స్థాయికి తేగలుగుతాము అన్న నమ్మకం నాకుంది. సార్ ఎవిడే సార్ సజెషన్స్ నేను ఎప్పటికప్పుడు తీసుకుంటూనే ఉన్నా, సార్ని ఫాలో అవుతున్నా, సార్కి చెప్పకుండా. నిత్య విద్యార్థిని సార్ దగ్గర. ప్యారలైజ్డ్ డాగ్స్ ఉన్నాయి అక్కడ సంస్థలో, అవి కిందకి డ్రాగ్ చేసుకుంటూ నడవాలి, రెండు కాళ్ళు వాటికి పని చేయవు. అవి మట్టిలో ఉంటే మళ్ళీ వాటికి అలానే డ్రాగ్ చేస్తే మొత్తం పుళ్ళు పుడతాయి. మళ్ళీ కంటైనర్ అరేంజ్ చేయగలుగుతారా అని ఒక రిక్వెస్ట్ చేశాను సార్. సిస్టమాటిక్ ఉండాలి అని చెప్పి సార్ మళ్ళీ ఇంకా వెంట వెంటనే ఆ కంటైనర్ని అరేంజ్ చేస్తే AASRA ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటుంది అభయాకి. అలా.